మీతో ఒక విషయం చెప్తా, మీరు ఎవరు నవ్వొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. నిన్న నేను మా బావ నిజామాబాద్ వెళ్ళాం కదా, అయితే గోల్డ్ షాప్లో నాకు గొలుసు ఇచ్చేసి ఇంకా మా బావకి వేరే దగ్గర పని ఉందంటే అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సన్నివేశాన్ని ఒక సన్నివేశం నాకు మా బావ కంట పడింది. అది చూసి మేమిద్దరం ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళని చూసి నవ్వుకున్నాం. అది కామెడీ అనమాట. నవ్వుకున్నాం. ఇంకా బావేమో ఇంకా తన పని తను చూసుకుంటున్నాడు. అదొక ఆఫీసు, అక్కడ నేను కూర్చున్నాను అనమాట పక్కకి. ఇక కూర్చున్నా, ఇక నాకు నవ్వు కంట్రోల్ కావట్లేదు. అక్కడేమో అందరూ ఎవరు పనుల్లో వాళ్ళు సిన్సియర్గా లేడీస్ జెంట్స్ అందరూ వర్క్ చేసుకుంటున్నారు. నేనేమో వాళ్ళ దగ్గర ఒక సోఫాలో కూర్చున్నా. ఇక నాకు నవ్వు కంట్రోల్ కావట్లేదు. అదే సిచ్యువేషన్ పదే పదే గుర్తొస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు నాకు తెలియకుండా సడన్గా ఒకేసారి నేనే గట్టిగా నవ్వేశాను ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా అదే గుర్తొస్తుంది. గట్టిగా నవ్వేసిన. వామ్మో వాళ్ళు నన్ను గమనించాలి, నన్ను గమనిస్తే ఈ తిక్కపిల్ల ఏమనుకుంటారు నన్నని మొబైల్ ఆన్ చేసుకొని మొబైల్ చూసుకుంటూ సౌండ్ తగ్గించి నవ్వుతున్నట్టుగా అట్లా కవర్ చేసిన అనమాట. ఎంత కవర్ చేసినా కూడా నాతో కావట్లేదు, నవ్వు ఆగట్లే. ఇంకా లాస్ట్కి ఏం చేసిన అంటే ఇక నాకు కొంగు అడ్డం పెట్టుకొని నవ్వుకున్నా ఫ్రెండ్స్. నిజంగా ఒక్కొక్కసారి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేము, నవ్వు వస్తే నవ్వుని కంట్రోల్ చేసుకోలేము, సంతోషం వస్తే సంతోషాన్ని కూడా ఆపుకోలేము. అంటే ఇదేనేమో నిజంగా నేను ఫస్ట్ టైం అండి ఇంతగా నవ్వుకోవడం. అదే ఇంటి దగ్గర ఉంటే గనక బీభత్సంగా నవ్వుకునేదాన్ని నేను. అంత కామెడీ సన్నివేశాన్ని మేము చూసాం అక్కడ, నేను మా బావ. నిజంగా నాకు అస్సలు నవ్వాగలే. మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా కామెంట్ చేయండి.